ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఏనుగు కలలోకి వస్తే ఏం జరుగుతుంది? సహజంగా కొంతమందికి ఏనుగు కూడా ఒకవేళ కలలోకి వచ్చింది, వస్తే ఏంటి, ఏం జరుగుతుంది అని అంటే, ఏనుగు అనేటువంటిది యథార్థంగా కలలోకి వచ్చిందంటేనే శుభ సంకేతం. వాస్తవంగా చాలా చాలా శుభం జరుగుతుంది అని. ఒక్కటే కలలోకి రాకూడదు. ఏమిటి అని అంటే ఏనుగు ద్వారా అంటే ఏనుగు మరణించినట్టు కలొస్తే మనకి తప్పు, వాస్తవంగా మంచిది కాదు. ఏనుగు గనక మరణించిన ఏనుగు కలలో కనిపిస్తే మంచిది కాదు. దాదాపుగా అలా రావడం అనేది చాలా తక్కువ. కాకపోతే ఏనుగు ఇట్లా ఆశీర్వదించినట్టు కానీ అలా కలలోకి వచ్చింది అంటే ఇంకా ఇంకా శుభం జరుగుతుంది అని అర్థం. గ్రోత్, డెవలప్మెంట్ ఉంటుంది అని చెప్పేసే సంకేతం. అలాగే ఒకవేళ కనుక ఐరావతం తెల్ల ఏనుగు, తెల్ల ఏనుగు పిల్లలు అలా కలలోకి వచ్చినంటే ఇంకా ఇంకా అదృష్టం వరించబోతోంది, అదృష్టం పట్టబోతోంది అని చెప్పేసే అర్థం. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి శుభ సంకేతం నానాది. అలాగే కొంతమందికి గర్భిణీ స్త్రీలకి గనక ఒకవేళ ఏనుగు కనిపించింది అని అంటే ఆ పుట్టబోయే బిడ్డకి రక్షగా ఉంటాడు అని చెప్పేసి సంకేతం. పుట్టబోయేటువంటి పిల్లలకి, వాడు ఎవరైనా కావచ్చు, మగ పిల్లాడు కానీ ఆడపిల్ల కానీ, వాళ్ళకి చాలా చాలా మంచిది అని, వాళ్ళు ముందు ముందు బాగుంటుంది వాళ్ళ లైఫ్ అని చెప్పేసి సంకేతం. ఏనుగు గర్భిణీ స్త్రీలకు కనిపించిందంటే మాత్రం, ఆ తర్వాత అసలు మామూలుగా ఎవరికైనా సరే ఏనుగు కలలోకి వచ్చింది అని అంటేనే అదృష్టం వరించబోతోంది అని చెప్పేసి. ఏనుగుల గుంపు, ఎక్కువ ఏనుగులు ఉన్నవి కలలో కనిపించినా చాలా చాలా మంచిది, ఏదో అదృష్టం పట్టబోతోంది అని చెప్పేసి సంకేతం. ఇలా ఏంటంటే కలలు అనేటువంటివి మనకు తెలియకుండానే వస్తూ ఉంటాయి. వాస్తవంగా అసలు వాటి గురించి ఊహించి కూడా అసలు అనుకోని కూడా అనుకోలేదమ్మా, అనుకోకుండా ఈ కలలు